BBR TV news కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
anakapalli జిల్లా anakapalli పట్టణంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో anakapalli భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి CM రమేష్, మాజీ ఎమ్మెల్సీ మాధవ్ సమక్షంలో anakapalli కి చెందిన పలువురు bjpలో చేరారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, janasena పార్టీల ఉమ్మడి అభ్యర్థులను గెలిపించడానికి కృషి చేయాలని ఎంపీ అభ్యర్థి CM రమేష్ కోరారు. చేరికల అనంతరం భారతీయ జనతా పార్టీలో కొత్తగా చేరిన వారు సీఎం రమేష్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో bjp నాయకులు పరుచూరి భాస్కరరావు మాట్లాడుతూ ఇక మీదట చాలా చేరికలు ఉన్నాయని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమం anakapalli bjp అధ్యక్షుల సమక్షంలో జరిగింది. ఈ కార్యక్రమంలో భారీగా bjp నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పార్టీ ఆఫీస్లో దాదాపు ఎనిమిది తొమ్మిది రోజుల నుంచి ఆ పార్టీ ఆఫీసు ముందు జాయినింగ్లకని ఒక వేదిక క్రియేట్ చేసి ఆరు ఏడు రోజుల నుంచి కూడా కంటిన్యూగా రోజు పాతిక మంది, యాభై మందో, వంద మందో జాయినింగ్ కంటిన్యూగా అవుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు జగదీష్ తన బృందంతో వచ్చి దాదాపు వంద మంది కార్యకర్తలతో ఈరోజు జాయిన్ అవడం జరిగింది. ఇదే కాకుండా మాటూరు గ్రామాన్ని నుంచి కూడా దాదాపు పదహైదు మంది యువకులు ఈరోజు bjp కండ వేసుకొని అన్న CM రమేష్ గారి ఆధ్వర్యంలో bjpలో జాయిన్ అయ్యారు. ఇంతేకాకుండా ఎల్లుండు ycp నుంచి ముగ్గురు పంచాయత్ ప్రెసిడెంట్లు దాదాపు మూడు వందల యాభై మంది దాకా వాళ్ళ అనుసరులతో ఎల్లుండి కూడా ఒక ప్రోగ్రాం ఉంది. అలాగే ఏడు కాన్స్టిట్యున్సీల మీద నుంచి కంటిన్యూగా ఇక పది రోజుల లోపల దాదాపు ఐదు వేల మందికి పైన నాయకులు, కింద లెవెల్ వాళ్ళు కూడా జాయినింగ్కి డేట్లు అడిగి ఉన్నారు. ఆయన ప్రోగ్రాం చూసుకొని ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఒకటే ఒకటి anakapalli జిల్లాలో ఉన్న ప్రతి రాజకీయ పార్టీ కూడా ఈరోజు CM రమేష్ గారి గురించి మాట్లాడుకుంటున్నారు. అందులో ఈ తెలుగుదేశం, janasena, bjp కూటమిలో అందరూ గెలవడం ఖాయం. అందులో స్పెషల్గా CM రమేష్ గారికి మాత్రం ప్రత్యేకమైన ఆదరణ, అభిమాన ఈ అభిమానం ఎక్కువైపోతుంది anakapalli జిల్లాలో. ఎందుకంటే ఆయన సత్తా ఉన్న నాయకుడు, మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న పర్సను, మంచి పారిశ్రామికవేత్త, యూత్కి ఆకట్టుకునే విధంగా స్పీడ్ కూడా ఉంది. ఎగ్జాంపుల్ చూశారు, మొన్న మాడుగుల్లో ఒక షాప్ మీద పడి రైడ్ జరిగితే పార్టీ ఆఫీసులో ఉండి, గతంలో అయితే ఎంపీలు ఎవరైనా ఉంటే అక్కడ ఉన్న నాయకులను మాట్లాడమని చెప్పేవాళ్ళు. కానీ ఆయన అందుబాటులో ఉంటే ఎలా ఉంటుంది అన్నది మొన్న మాడుగుల సంఘటనే ఒక ఉదాహరణ. అంటే మనిషి ఆఫీసులో ఉన్నప్పుడు చిన్న కార్యకర్తకి ఏదైనా జరిగినా కూడా స్పాట్లోకి వెళ్ళే మనస్తత్వం అవుతుంది. అందువల్ల అదే కాకుండా ఇక్కడి నుంచి గెలిస్తే ఆయన ఖచ్చితంగా మంత్రి అయి వస్తారు. ఈ ప్రాంతంకి పరిశ్రమలు కానీ, ఈ జిల్లాలో ఉన్న ఏడు కాన్స్టిట్యున్సీల్లో రోడ్లు కానీ, అలాగే యువతకి bjp నుంచి ఉన్న స్కీముల్లో విపరీతమైన లోన్లు, వాళ్ళు వ్యాపారాలు చేసుకునే దానికి లోన్లు కానీ, ఈ రకంగా ప్రతి అంశంలో కూడా ఆంధ్ర రాష్ట్ర పదమూడు జిల్లాల్లోనే anakapalli జిల్లా ఎంపీగా ఉండే సీఎం రమేష్ గారు లాగా ఎవరు చేయలేరు. అలాంటి క్యాండిడేట్ని మనకి మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు మనకి ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా మంచి మెజార్టీలో గెలుస్తారు. ఈ పార్టీలో చేరిన అందరూ కూడా ప్రతి కార్యకర్త కింద లెవెల్లో పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.